42 మంది రీసెంట్గా.
రీసెంట్గా చేర్చినారు
అంటే మామూలుగా అసలు ఫస్ట్లో ఎంతమంది ఉన్నారు?
సార్. 37 సార్.
37 మంది. ఈ 42 అంటే మిగిలిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళని ఎవరు తీసుకున్నారు?
కొత్తగా కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ చేర్చున్నారు సార్.
చేర్చుకున్నారు. ఎట్లా?
చేర్చుకొని వస్తారు ఆయన. మాకు నోటీస్ ఇచ్చి మమ్మల్ని సంప్రదించి కొత్త మెంబర్స్ అని చెప్పి అడిగిన తర్వాత ఆయన ఎక్కియచ్చు.
ఆ! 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 ఆ!
ఒక పాయింట్ ఏముంది సార్ అంటే, మేము ఒక 2 నెలల కింద పోయినాం సార్, సార్ దగ్గరికి, ఈఎస్ గారి దగ్గరికి పోయినాము, కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్కి ఇచ్చినాము, ఎలక్షన్ కండక్ట్ చేయండి అని చెప్పి మేమే పోయినాం సార్.
హ్మ్. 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 హ్మ్.
37 మంది సభ్యులతోన, 37 మంది సభ్యులు, పాత సభ్యులు 37 మంది, అందులో 10 మంది చనిపోయినారు సార్.
హ్మ్.
10 మంది చనిపోతే 17 మంది మా పక్క ఉన్నారు, మిగతా వాళ్ళు వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళు 12 మంది 11 మంది వాళ్ళు ఉన్నారు, మాకు సరిగ్గా తెలియదు.
ఆ!
అది అయిపోయింది సార్. మేము ఆర్టీ యాక్ట్ కింద సీఏ గారిని అడిగినాము, తర్వాత ఆర్టీ యాక్ట్ కింద కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ని అడిగినాము, ఈఎస్ గారిని అడిగినాము.
హ్మ్.
అదే 37 మంది లిస్టే ఇచ్చినారు
ఎప్పటిదాకా ఇచ్చారు ఆ లిస్ట్?
మొన్నటి వరకు సార్.
అంటే డేట్ చెప్పగలరా?
Date sir,
date చెప్పండి. ఎన్ని రోజుల క్రితం చెప్పారు?
sir sir ఒక sir 15 days sir, 15 days back కూడా చెప్పినారు సార్.
15 days back దాకా 32 మందే.
32 మంది అని చెప్పినారు సార్. ఎవరు? Cooperative inspector, direct cooperative inspector చెప్పినాడు.
ఆ!
మా సీఏ గారు అడిగినారు, లోకల్ సీఏ గారు అడిగినారు, ఇది కొత్త మెంబర్ చేర్చుకునే ఆస్కారం ఉంది అంటే లేదు సార్ అని చెప్పినారు.
ఆ! ఆ!
ఒకవేళ ఎక్కిస్తే కూడా ఓటింగ్కి సంబంధం లేదని చెప్పినాడు. ఎవరు? ఈయనే.
ఆ!
ఎవరు? కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్.
ఆ!
చెప్తూ ఇట్లా మోసం చేస్తూ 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 ఫైనల్గా నోటిఫికేషన్ 19వ తారీఖు, నోటిఫికేషన్ 19వ తారీఖు సాయంత్రం 7 గంటలకు ఇచ్చినాడు.
సాయంత్రం 7 గంటలకు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చారు.
ఎలక్షన్ నోటిఫికేషన్, ఆ నోటిఫికేషన్తో పాటు కొత్త మెంబర్ లిస్టు రెండు కలిపి ఇచ్చినాడు.
రెండు ఒకేసారి. హ్మ్.
మేము ఒక రోజులో ఏం చేసుకుంటాం సార్? మేము ఒక రోజులో ఏం చేసుకుంటాం మేము? అన్యాయం కదా సార్ ఇది. 20 ఏళ్ళ నుంచి ఉన్నాం సార్ మేము కడుపు కాల్చుకొని.
అవును. ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
సార్ చనిపోయిన 8 మంది 10 మంది సభ్యులు ఉన్నారు సార్. వాళ్ళు మా దగ్గర తీసుకోవచ్చు, 8 మంది సభ్యులు తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అది చేయండి సార్, సంతోషం, మేము కాదని మేము వాళ్ళ వాళ్ళనే కావచ్చు, మా వాళ్ళనే కావచ్చు, మేము దానికి ఇచ్చే అబ్జెక్షన్ లేదు సార్ మాకు.
హ్మ్. హ్మ్. అబ్జెక్షన్ లేదు. ఆ!
అది చేయాలి. కానీ కొత్త కొత్త వాళ్ళు ఎక్కిస్తే నేను కూడా దండికి మీద ఎక్కిస్తాను సార్. ఎక్కించుకుంటారు అట్లా, ఎక్కిన లేదు సార్ అట్లా. నేను గత 40 సంవత్సరాలు సార్, నేను ఇప్పటి నెంబర్ కాదు.
3-4 డేస్ జరుగుతుంది సార్ ఇది.
ఆ!
40 ఏళ్ళ నుంచి నేను ఆదో టీచర్స్ మెంబరే కాదు, నేను 40 ఏళ్ళ నుంచి కలిపిలో ఉంటాను. నేను నన్ను చేర్చుకునే ఎలిజిబుల్ కాదని పక్క పెడుతున్నారు.
ఆ! ఆ!
మరి అటువంటిప్పుడు వీళ్ళు ఎట్లా ఎక్కించుకుంటారు సార్?
ఇప్పుడు ఒకటేనా? ఇప్పుడు దీంట్లో మెంబర్‌షిప్ తీసుకోవాలంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఏంటి?
ఎలిజిబిలిటీ ఏంటి? ట్యాపింగ్ టెస్ట్ చేయాలి సార్.
క్వాలిఫికేషన్ ఏంటి? ఎలిజిబిలిటీ. ఆ!
ట్యాపింగ్ టెస్ట్ చేయాలా, చేసిన తర్వాత ఇయ్యాల.
ఆ!
ట్యాపింగ్ టెస్ట్ ఎవరు ఇయ్యాలా? ప్రాపర్ ఉండే సిఐ ఇయ్యాలా.
ఆ!
లోకల్ ఇప్పుడు ప్రజెంట్ సిఐ గారు పైకి రాసి పంపించాల, అప్పుడు ఆయన తీసుకోవాలా.
ఆ! ఆ! హ్మ్.
ఎప్పుడు 2022లో వచ్చింది, 2021లో ఎక్కినారు, అంతా ఫేక్ సార్ ఇది.
ఆ!
మరి మేము మధ్యలో అడిగితే కూడా ఎందుకు చెప్పలే వీళ్ళు? మధ్యలో మేము అడిగినాం వాళ్ళకి, ఎందుకు చెప్పలే వీళ్ళు? కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ కానీ ఎందుకు చెప్పలే మాకు? మేము గత 15 రోజుల కింద అడిగినాం మేము, ఏం సార్ పరిస్థితి ఏమైంది?
హ్మ్.
లేదబ్బా, కొత్త వాళ్ళు ఎక్కినా కూడా ఓటింగ్లో పాల్గొనట్లేదు. ఎట్లా పాల్గొంటున్నారు సార్ ఇప్పుడు?
హ్మ్.
పూర్తి ఫేక్ సార్ ఇది.
పైన కూర్చున్నారు.
కొత్త వాళ్ళు కూడా పైన వచ్చి ఓటింగ్కి వచ్చినారు. నామినేషన్ రోజు మాకు ఇట్లా చెప్తే, ఒక రోజు ముందు చెప్తే తప్పుగా సార్ ఇది.
సో ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
ఆఫీసర్లు ఏమైనా ఉంటే న్యాయం చేయాలి. మా డిమాండ్ సార్, పాత మెంబర్తో ఎలక్షన్ జరపాలి.
అదే 37 మందిలోనే.
37 మంది చనిపోయిన వాళ్ళ కుటుంబాలను కలుపుకొని చేయండి సార్, మాకు అభ్యంతరం లేదు. వాళ్ళ వాళ్ళు ఉన్నా కానీ మా వాళ్ళు కానీ మాకు మా వాళ్ళు మా వాళ్ళే అని ఎవరికి అతిథుని కాదు.
42 మందిని మీరు వ్యతిరేకిస్తున్నారు.
వ్యతిరేకిస్తున్నాం సార్ మేము. కొత్త మెంబర్లు ఎక్కించుకోరాదు, చనిపోయిన వాళ్ళ కుటుంబాలు ఎక్కించుకోండి, అభ్యంతరం లేదు మాకు.
మీ పేరేంటి?
సార్ లింగన్ కూడా సార్ నా పేరు.
ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు వేయించుకున్నారు సార్.
ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు ముగ్గురు సార్, ముగ్గురు ముగ్గురు సార్. నేను 1984 నుంచి దీంట్లో డిపోలో పనిచేస్తాను సార్. ఇప్పుడు వరకు మెంబర్షిప్ లేదు నాకు.
వేరే వాళ్ళు
ఆదోని టౌన్లో మెంబర్షిప్ లేదు. 30 ఏళ్ళు లేదు సార్ ఇంటికి. 30 ఏళ్ళ నుంచి మెంబర్షిప్ ఒక్క రూపాయి ఇచ్చారు సార్ ఇద్దరికి.
మెంబర్షిప్ ఒక్క రూపాయి లేదు.
ఈయనే సార్ ఇప్పుడు ప్రెసిడెంట్,
ప్రస్తుతం ప్రెసిడెంట్.
మా ప్రెసిడెంట్ లేదు సార్.
ఇప్పుడు మీ ప్రెసిడెంట్ అంటే దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా.
లేదు సార్, ఇప్పుడు నిలబెట్టాలని, ఈ ఎలక్షన్ జరపాలంటే
ఇప్పుడు ఎలక్షన్ అయితే సార్,
ఇప్పుడు నిలబెట్టాలి కొత్త.
మేము నిలబెట్టుకోవాలి మా 17 మంది తరపున.
ఓకే.
ఎవరికి ఒక్క రూపాయి లేదు సార్.
ఎవరికి గీతా కార్మికులు కూడా రూపాయి కూడా
ఇంత మోసం సార్, ఇంత మోసమా?
ఈ 5 ఏళ్ళలో నాకు ఏం చేశారో వాళ్ళు
పనిచేస్తారు. ఎవరికి
గీత కార్మికులు, కులస్తులు ఎంతోమంది
అది చేశారు. ఇంకా
కులస్తులు కూడా
సార్, నాశనం
ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు
గుడ్ will కూడా లేదు సార్.
మొత్తం కంప్లీట్.
వాళ్ళే ఎంప్లాయీ రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా కేసు నెంబర్.
గుడ్ will కూడా లేదు సార్ వాళ్ళు.
ఆ ఇంట్లో కొడుకు ప్రెసిడెంట్,
ఎమ్మెల్యే ఇంటికి 500 అట్లా ఇస్తారు సార్, ఇక్కడ రూపాయి కూడా లేదు సార్ వాళ్ళు.
ఆ ఇంట్లో కొడుకు వైస్ ప్రెసిడెంట్, ఆయన మరి రిటైర్డ్ అయిన ఉద్యోగస్తుడు నెలకు 40,000 పింఛన్ తీసుకుంటే ఆయన మరి డిఎస్ నెంబర్గా ఇప్పుడు పెట్టారు బోగస్గా.
చేయరా సార్, అది తప్పు సార్ అది.
ఏం సార్ అది? ఇంక ఇడుగోలు లేరా సార్? 1000 కుటుంబాలు ఉండవు.